మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములు సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం దేవుడు నాటిన నీతి వృక్షంలో అనే అంశం 24వ భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు దానియేలు స్నేహితులు, దేవుడు నాటిన నీతి వృక్షములు. బాబిలోనియా దేశంలో దానియేలు, అతని ముగ్గురు స్నేహితులు, అలాగే ఎజుకేలు, తర్వాత ద్వితీయ యెషయా అన్నమాట. ఈరోజు దానియేలు స్నేహితులండి, దేవుడు నాటిన నీతి వృక్షములు దానియేలు గ్రంథంలో 3వ అధ్యాయం ధ్యానించుకుందాము. ఇక్కడ అగ్నిగుండంలో వాళ్ళు పాడిన పాట స్తుతి గీతము చాలా బాగుంటుందండి. మీరు కుటుంబంగా దేవుణ్ణి స్తుతించండి. అప్పుడు మీరు కూడా మీ కుటుంబ పరిస్థితులు అగ్నిగుండంలాగా ఉన్నా కూడా ఆ పరిస్థితుల్లోనికి యేసు ప్రభు వచ్చి అందులోంచి బయటికి తీసుకొని వస్తాడండి. బైబిల్ గ్రంథం మనం చదివినప్పుడు దాన్ని మనము అప్లై చేసుకొని దాన్ని జీవించాలన్నమాట. అయితే 2వ అధ్యాయంలో దానియేలు గ్రంథంలో రాజుకు ఒక కల వస్తుంది. ఆ కలని దానియేలు రాజుకు వివరిస్తాడు. అప్పుడు దానియేలుని మరి ప్రధానమంత్రిని చేస్తాడు. అతని స్నేహితులను కూడా మరి సూపర్వైజర్స్గా అపాయింట్ చేస్తాడు. దాదాపు 120 దేశాలు ఉండొచ్చండి. అప్పుడు ఇంకా 3వ అధ్యాయానికి వచ్చినట్లయితే చూడండి, ఎలాంటి శోధన అన్నమాట, పరీక్ష.
ఆ నెబుకద్నెజర్ రాజుకి మరి అక్కడ అధికారులు వాళ్ళు ఒక ఆలోచన చెప్పి ఉంటారనమాట. ఒక పెద్ద ప్రతిమని, బంగారు ప్రతిమ, సువర్ణమైన ప్రతిమని వాళ్ళు చేయాలి. చేసి ఒక ఓపెన్ గ్రౌండ్ అనమాట, దురా అనే మైదానంలో పెట్టి అందరూ ఆయన దేశంలో ఉన్నటువంటి గవర్నర్సు, తర్వాత మరి మంత్రులు, అధికారులు, జడ్జెస్, అడ్వకేట్స్ అందరూ అక్కడ వచ్చేసి ఆ ప్రతిమని ఆరాధించాలి. దాని డెడికేషన్ అన్నమాట. ఆ డెడికేషన్ వచ్చేసి ఆ స్టాచ్యూ డెడికేషన్కి అందరూ రావాలి, అందరూ కూడా దాన్ని ఆరాధించాలన్నమాట. అది ఆయన ఒక ఆజ్ఞ జారీ చేస్తాడండి. ఆ ప్రతిమ ఎంత పెద్దగా ఉంటుందంటే ఎత్తు 90 అడుగుల ఎత్తండి, 9 అడుగుల వెడల్పు అన్నమాట. 9 అడుగులంటే మన పైన రూఫ్ ఉంటుంది చూడండి, అంత పెద్దగా వెడల్పే అంత ఉండి ఎత్తు 90 అడుగులు అంటే నేను ప్రొద్దున ఊహించుకుంటూ ఉన్నా అసలు దాన్ని ఎలా తయారు చేసి ఉంటారని. 90 అడుగుల ఆ పైనకి వెళ్ళాలి కదా వీళ్ళు, అట్లా మరి ఎలా చేసి ఉంటారు? అంత బంగారమే అన్నమాట. ఎంత బంగారం కదా. అయితే దాన్ని దురా అనే మైదానంలో దాన్ని ప్రతిష్టాపన అండి. ఆ ప్రతిష్టాపనకి అందరినీ, ఆయన ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాడు నెబుకద్నెజర్ రాజు. సో ఆయన పరిపాలిస్తున్న ఆ సామ్రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క దేశం యొక్క గవర్నర్స్ని, అంబాసిడర్స్ని, ఆ తర్వాత జడ్జెస్ని అందరినీ కూడా పిలుస్తాడనమాట. మంత్రులని అందరూ వస్తారు దానికి. అప్పుడు ఈ దానియేలు ముగ్గురు స్నేహితులు కూడా హై అఫీషియల్స్గా ఉంటారు కదండి. సో వాళ్ళు కూడా దానికి వస్తారనమాట. ఆ ప్రతిష్టాపనకి వాళ్ళు కూడా అఫీషియల్గా రావాలి కాబట్టి వస్తారు. వచ్చిన తర్వాత ఏంటి రాజాజ్ఞ అంటే వార్తావాహుడు అనమాట. ఆయన ఇందు మూలముగా తెలియజేయనదేమనగా అని చెప్పేసి పెద్దగా బూరలు ఊది ప్రకటిస్తారు కదండి. అప్పుడు ఆయన ప్రకటిస్తాడనమాట, ఏదో ఈ ప్రతిష్టాపనకు వచ్చిన వాళ్ళందరూ కూడా మీరు ఎప్పుడైతే బూరల మోత వింటారో, మరి సంగీతాన్ని మీరు వింటారో అప్పుడు అందరూ కూడా సాష్టాంగపడాలి, శిరము వంచి సాష్టాంగపడి ఈ ప్రతిమని ఆరాధించాలి. లేకపోతే ఈ ప్రతిమను ఆరాధించని వాళ్ళని అగ్నిగుండంలో వేస్తారు, వేయబడతారు అని ఆయన ప్రకటించి ఇంకా బూరలు ఊదుతారండి. మ్యూజిక్ వినబడుతుంది అనమాట. అప్పుడు అందరూ కూడా శిరం వంచి సాష్టాంగపడి ప్రతిమను ఆరాధిస్తారు. ఒక ముగ్గురు మాత్రమే అలా నిలబడి ఉంటారు అనమాట. ఇట్లా నిలబడి ఉన్నప్పుడు కనబడతారు కదండి. అప్పుడు హై అఫీషియల్స్ నెబుకద్నెజర్ రాజు దగ్గరకు వచ్చి, మహారాజా ఇదిగో మీరు యూదా నుంచి వచ్చినటువంటి ఆ యూదా యవనస్తులకి ఉన్నతమైన పదవులు ఇచ్చారు కదా, కానీ ఆ ముగ్గురు చూడండి, మీ ఆజ్ఞకి వాళ్ళు లొంగట్లేదు, వాళ్ళు ఈ ప్రతిమను ఆరాధించట్లేదు అని ఆయన కంప్లైంట్ చేస్తారనమాట రాజుకి. అంటే వాళ్ళకి ఏంటంటే వేరే దేశం నుంచి వీళ్ళు వచ్చారు ప్రవాసులుగా, యవ్వనస్తులు, చిన్నపిల్లలు, వీళ్ళకి హై పొజిషన్స్ ఇస్తాడు ఆ రాజు. అందులో దానియేలు ప్రధానమంత్రి, ఆయన ఫ్రెండ్స్ హై పొజిషన్స్ అన్నమాట. మీరు వాళ్ళని ఇక్కడ నెత్తి మీద పెట్టుకున్నారు, కానీ వాళ్ళు మీ ఆజ్ఞ ఇప్పుడు విధేయించట్లేదు, లోబడలేదు మీ ఆజ్ఞకి అన్నమాట. మీరు ఆదికాండం 39లో చదివితే కూడా పోతీఫర్ భార్య పోతీఫర్ రాగానే యోసేపుని గురించి కంప్లైంట్ ఇస్తుందన్నమాట. నువ్వు ఆ హెబ్రీయుడిని తెచ్చుకొని నెత్తి మీద పెట్టుకున్నావు కదా, చూడు నువ్వు లేనప్పుడు నాతో చీకటి పాపం చేయాలి అని నన్ను శోధించాడని చెప్తుంది, మాట మార్చి అనమాట. సో వీళ్ళు కూడా కంప్లైంట్ తీసుకొని వస్తున్నారనమాట. వాళ్ళని ఎక్కడి నుంచో ప్రవాసులుగా వచ్చిన వాళ్ళని తీసుకొని వచ్చి మీరు వాళ్ళకి ఉన్నత పదవులు ఇచ్చారు, కానీ వాళ్ళు ఇప్పుడు మీ మాట వినట్లేదు అని. అప్పుడు రాజుకి బాగా కోపం వస్తుందన్నమాట. వాళ్ళని ఇక్కడికి పిలుచుకొని రండి అంటే రాజు కూర్చున్న చోట తీసుకొని వస్తారండి. అవునా, మీరు ఎందుకు మీరు శిరం వంచి ఆరాధించలేదు ఈ ప్రతిమని, ఎందుకు అనంటే అప్పుడు వాళ్ళు చెప్తారు, రాజా మేము మీకు విన్నవించుకునేది ఏదీ లేదు మహారాజా. ఎందుకంటే రాజు అంటాడు, మీరు ఈ ప్రతిమను ఆరాధించలేదనుకోండి మిమ్మల్ని అగ్నిగుండంలో తోసేస్తాను అని అంటాడనమాట. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, మీకు విన్నవించుకునేది ఏదీ లేదు, మీరు మమ్మల్ని అగ్నిగుండంలో వేస్తానని చెప్తున్నారు కదా, అగ్నిగుండంలో వేసినప్పుడు మా దేవుడు మమ్మల్ని కాపాడిన అగ్నిగుండంలోంచి కాపాడకపోయినా కూడా మీరు ఒకటి తెలుసుకోవాలి రాజుగా, మేము ఈ ప్రతిమని ఆరాధింపబోము అని రాజుగారు గ్రహింతురుగాక అని చెప్పగానే ఆయన ముఖం ఇట్లా మారిపోతుంది అనమాట. ఇంత పెద్ద రాజుకి ఈ ముగ్గురు పిల్లలు యవ్వనస్తులు చెప్తున్నారు, మేము ఈ ప్రతిమకి మొక్కము, ఆరాధించము అని చెప్పగానే ఆయన కోపం వస్తుంది, ముఖ కవళికలు మారిపోయినాయంట. అప్పుడు ఇంకెంత కోపం వస్తుందంటే ఆ తన దగ్గర ఉన్నటువంటి అధికారులను పిలిచి వీళ్ళని ముగ్గురిని కూడా అగ్నిగుండంలో వేయండి అని. అప్పుడు వాళ్ళని తీసుకెళ్ళి అగ్నిగుండంలో వేస్తారు. ఇంకా మంటలు ఎక్కువ చేయండి, ఎక్కువ చమురు పోయండి అంటే 75 అడుగుల ఎత్తున మంటలు వస్తాయంటండి. వీళ్ళని అగ్నిగుండంలో వేయడానికి తీసుకెళ్తారు చూడండి, వాళ్ళు చనిపోతారంట ఆ వేడికి, కానీ ముగ్గురు మాత్రం అగ్నిగుండంలోకి వెళ్ళిపోతారనమాట.
ఏసీ రూమ్లో ఉన్నట్లుగా. అక్కడ చూడండి వీళ్ళ ప్రార్థన. ఆ ముగ్గురులో అజారియా అని ఆయన ప్రార్థన చేస్తాడనమాట. మా పితరుల దేవా నీకు స్తుతి, నీకు మహిమ కలుగును గాక ప్రభా, నువ్వు కరుణ కలిగిన దేవుడవు ప్రభా, నువ్వు మన్నించే దేవుడవు నాయనా, మమ్మల్ని మన్నించండి అని ప్రార్థన చేస్తాడండి. అలా ప్రార్థించగానే పరలోకం నుంచి ఎవరు వస్తారు తెలుసా? యేసు ప్రభు వస్తారండి. ఆ ముగ్గురు నరులున్న మంటలోనికి, అగ్నిగుండంలోనికి ప్రభు దూత వెళ్ళి ఆ ముగ్గురు బాలురని కూడా మంటలో నుంచి ప్రక్కకి నెట్టేస్తాడంట. అప్పుడు ఆ అగ్నిగుండంలో చల్లని గాలి విసిరేలాగా చేస్తాడంట. చల్లని గాలి, మేఘస్తంభం అంటే పరిశుద్ధాత్మ అండి, పరిశుద్ధాత్మ గాలి అన్నమాట, చల్లని గాలి. అప్పుడు ముగ్గురితో పాటు ఇప్పుడు యేసు ప్రభు అన్నమాట. వాళ్ళు నలుగురు కూడా అలా తిరుగుతున్నారు. ఈ ముగ్గురు ఆ అగ్నిగుండంలో దేవుని స్తుతిస్తారండి. 3:51 నుంచి ఇది ఈ బైబిల్లో, మన బైబిల్లో మాత్రమే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. సకల సృష్టి ప్రభుని స్తుతించండి, అతన్ని స్తుతించి ఆరాధించండి. రేయింబవలారా ప్రభుని స్తుతించండి, ఆయనని స్తుతించి ఆరాధించండి. మంచు పొగ మంచులారా ప్రభుని స్తుతించండి, ఆయనని స్తుతించి ఆరాధించండి. ఆ భూమి ప్రభుని స్తుతించు, ఆయనని స్తుతించి ఆరాధించండి. పర్వతంలారా ప్రభుని స్తుతించండి, ఆయనని స్తుతించి ఆరాధించండి. ఆకాశ పక్షులారా ప్రభుని స్తుతించండి, ఆయనని స్తుతించి ఆరాధించండి. సాధు వన్య మృగములారా ప్రభుని స్తుతించండి, ఆయనని స్తుతించి ఆరాధించండి. సముద్రంలోని చేపలారా ప్రభుని స్తుతించండి, ఆయనని స్తుతించి ఆరాధించండి. ప్రభు యొక్క సేవకులారా ఆయనని స్తుతించండి. ఇజ్రాయేలు ప్రజలారా ఆయనని స్తుతించండి. ఇజ్రాయేలు ప్రజలంటే దేవుని నమ్ముకున్న వాళ్ళు, దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపించేవాళ్ళు అనమాట. ఆయనని స్తుతించండి. అహరోను వంశజులారా ఆయనని స్తుతించండి. యాజకులారా ఆయనని స్తుతించండి. వినయాత్ములారా, ప్రభు యొక్క ఆజ్ఞలు పాటించే వారులారా ప్రభుని స్తుతించండి, ఆయనని స్తుతించి ఆరాధించండి. హనన్యా, మిషాయేలు, అజారియా అను వారలారా ప్రభుని స్తుతించండి, ఆయనని స్తుతించి ఆయనని ఆరాధించండి. ప్రభు మంచివాడు, ఆయన కృప నిరంతరము ఉంటుంది కనుక ఆయనకి వందనాలు అర్పించండి. అగ్నిగుండంలో వాళ్ళు దేవుని స్తుతిస్తున్నారండి. అప్పుడు ఎవరు వస్తారంటే యేసు ప్రభు అన్నమాట. పరలోకం నుంచి ఈ అగ్నిగుండంలోనికి వచ్చాడు, అక్కడ చల్లని గాలి విసిరేలాగా చేశాడు. మరి ఆ యేసు ప్రభు వచ్చే వరకు కూడా వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ముందు వాళ్ళని ఏ అగ్ని కూడా తాకలేదన్నమాట. ఇలా ఆ అగ్నిగుండంలో వీళ్ళు అలా చుట్టూ తిరుగుతూ దేవుని స్తుతిస్తూ ఉంటే ఆ సింహాసనం మీద కూర్చున్న నెబుకద్నెజర్ రాజు లేచి నిలబడతాడండి. లేచి నిలబడి తన ప్రక్కనున్న సేవకుల్ని అడుగుతాడు, మీరు అగ్నిగుండంలో ఎంతమందిని వేశారంటే ముగ్గురిని కదా మహారాజా అని. మరి నాకు నలుగురు కనబడుతున్నారే, ఆ నాలుగో వ్యక్తి దైవ కుమారునిలాగా ఉన్నాడే. 3:92 అండి. దైవ కుమారుడు చూడండి, నెబుకద్నెజర్కి అగ్నిగుండంలో దైవ కుమారుడు యేసు ప్రభు దర్శనం ఇస్తాడండి. అందుకే మీరు 4వ అధ్యాయం చదివినట్లయితే అక్కడ నెబుకద్నెజర్ రాజు ఒక మృగంలాగా అడవిలో మరి ఎద్దులాగా గడ్డి తింటూ ఉంటాడు 7 సంవత్సరాలు అన్నమాట. ఆ తర్వాత ఆయనకి వివేకం వస్తుంది, దేవుడు వివేకాన్ని ఇస్తారు. ఏంటి ఆ వివేకం అంటే, భూమి మీద ఉన్న రాజ్యాలన్నీ దేవునివే, భూమి అంతా దేవునిదే. ఆయన తనకిష్టం వచ్చిన వాళ్ళకి ఆ రాజ్యాన్ని, అధికారాన్ని ఇస్తాడు. తనకిష్టమైన వాళ్ళని గద్దె ఎక్కిస్తాడు, ఇష్టమైన వాళ్ళని, ఇష్టం లేని వాళ్ళని గద్దె దించుతాడు. భూమి మీద నరులు ఆయనకి శూన్యంతో సమానం. ఎవరు ఆయనని ప్రశ్నింపలేరు, ఎవరు ఆయనని ఆపజాలరు. ఆయన పరలోకంలో భూలోకంలో కూడా ఆయనకి ఇష్టం వచ్చిన కార్యాలన్నీ చేస్తాడు అని నాకు ఈ వివేకం కలిగిందంట. 7 సంవత్సరాలు అడవిలో ఎద్దులాగా గడ్డి మేసిన తర్వాత, ఈ వివేకం కలిగిన తర్వాత నేను పరలోక తండ్రిని నేను స్తుతించాను, పరలోక రాజుని స్తుతించాను. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన పాలనకు అంతమే ఉండదు, ఆయన రాజ్యంకు అంతమే ఉండదు, ఆయన యుగయుగములు పరిపాలిస్తాడు అని ఆయన రక్షణలోకి వస్తాడండి నెబుకద్నెజర్ రాజు. ఇక్కడ 3వ అధ్యాయంలో ఆయన యేసు ప్రభుని చూస్తున్నాడు అనమాట. అబ్బా, వాళ్ళని బయటికి రమ్మనండి, రమ్మనండి బయటికి అని ఈ సేవకులకు ఆజ్ఞాపిస్తే వాళ్ళు ఆ అగ్నిగుండం చాలా దూరంగా నిలబడి బయటికి రండి, బయటికి రండి అని పిలుస్తారు. పిలిస్తే ముగ్గురు బయటకు వస్తారు దానియేలు స్నేహితులు. యేసు ప్రభు పరలోకానికి వెళ్తాడనమాట, తిరిగి వీళ్ళని రక్షించి. అప్పుడు అధికారులు 120 దేశాల నుంచి వచ్చారు కదండి గవర్నర్సు, అలాగే మరి మంత్రులు, వాళ్ళు వీళ్ళ దగ్గరికి వెళ్ళి వాసన చూస్తారంట. వెంట్రుకలు కమల్లేదంటండి, బట్టలు కూడా కొంచెం కూడా కాలిన వాసన లేదనమాట. ఎందుకంటే దేవుడు వాళ్ళకి ఏం ప్రూఫ్ ఇచ్చారు? ఇప్పుడు రెయిన్ కోట్ వేసుకుంటున్నారు వర్షం వస్తుందని కదా, వాళ్ళకి ఫైర్ ప్రూఫ్ అన్నమాట. పరిశుద్ధాత్మ అగ్ని అనే వస్త్రాన్ని వాళ్ళకి తొడిగారు, రక్షణ వస్త్రం అన్నమాట, నీతి వస్త్రం. నీతిమంతులకి దేవుడు తొడిగిన నీతి వస్త్రము ధరించినప్పుడు వాళ్ళు అగ్ని గుండంలో ఉన్న అగ్ని వాళ్ళని కాల్చివేయదండి. ఇదే నీతి వస్త్రం అన్నమాట.
వాళ్ళందరూ చూస్తారు, ఆశ్చర్యపోతారు. అప్పుడు నెబుకద్నెజర్ రాజు దేవుణ్ణి స్తుతిస్తున్నాడండి. చూడండి, అందరి ముందు అన్నమాట. అన్ని దేశాల గవర్నర్స్ ఉన్నారు, అందరి ముందు ఆయన దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోల దేవునికి స్తుతి కలుగునుగాక. దేవుడు ఇదిగో ఈ ముగ్గురు బిడ్డల్ని కూడా అగ్నిలో కాపాడారు ఆయన. వీళ్ళు తమ ప్రాణములకు ముప్పు తెచ్చుకొని కూడా తమ దైవములకు తప్ప అన్య దైవములకు మొక్కరైతే ఆ దేవుడు అగ్నిగుండంలోనికి వచ్చి ఈ బిడ్డల్ని కాపాడారు. కనుక నా రాజ్యంలో ఉన్న ఎవరైనా సరే ఈ షడ్రక్ మేషక్ అబేద్నెగోల దేవుణ్ణి తులనాడుదురేని నేను వాళ్ళని కండె తుండాలుగా చేస్తా, ముక్కలు ముక్కలుగా చేసి వాళ్ళ ఇండ్లని దిబ్బలుగా చేసేస్తారు. ఏ దేవుడు ఇట్లు రక్షింపజాలడు కదా. చూడండి, ఇలా అన్యుల దేశంలో దానియేలు అతని స్నేహితులు దేవునికి మహిమకరంగా జీవించారండి. దానియేలుని సింహాల బోన్లో పడేస్తారు, ఎందుకంటే ప్రార్థించినందుకు అనమాట, దేవుణ్ణి, నిజ దేవుణ్ణి ప్రార్థించినందుకు. కానీ సింహాల నోళ్ళని దేవుడు మోయిస్తాడు దూతని పంపించి. ఇక్కడ యేసు ప్రభు వచ్చి వాళ్ళని అగ్నిగుండంలో కాపాడతారు. ఆ అగ్ని వాళ్ళని తాకకుండా కాపాడతారనమాట. వీళ్ళు దేవుణ్ణి మహిమపరుస్తున్నారండి, అందరి ముందు దేవుణ్ణి మహిమపరుస్తున్నారనమాట. మీరు నాకు సాక్షులు అని యేసు ప్రభు పరలోకానికి వెళ్తూ ఆ చివరి మాట చెప్పి వెళ్తారండి. అపోస్తుల కార్యాలు 1:8లో ఆ దేవునికి సాక్షులుగా ఉండాలి. దేవునికి మొదటి స్థానం ఇచ్చారు. వాళ్ళు ఎప్పుడూ రాజు ఆజ్ఞ కాదనలేదు, కానీ ఈ రాజు ఆజ్ఞ దేవుని యొక్క ఆజ్ఞకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు వాళ్ళు దేవునికి లోబడ్డారు, కానీ ఆ రాజుకి లోబడలేదు. 10 ఆజ్ఞలు మీరు చదివితే నిర్గమకాండ 20 అధ్యాయంలో మొదటి ఆజ్ఞ ఏం చెప్తుందంటే, దేవుడే మాట్లాడుతున్నారండి. తండ్రి దేవుడు స్వయంగా యావే దేవుడు మాట్లాడతారనమాట. పాత నిబంధనలో వాళ్ళు యావే దేవుడు పిలవడం ఆదోన యజమానుడా అని పిలుస్తారు, అడోనాయ్ అని. కానీ రాసేటప్పుడు యావే, మీకు నేను తప్ప మరొక దేవుడు లేడు. మీరు ఆకాశంలో ఉన్న వాటిని, భూమి మీద ఉన్న వాటిని, భూమి క్రింద ఉన్న వేటిని కూడా మీరు మొక్కకూడదు, ఆరాధించకూడదు అని చెప్తారు. ఆకాశంలో నక్షత్రాలు, నక్షత్ర రాసులు, ఇంకా ఏమో ఉంటాయి చూడండి. భూమి మీద ఉన్న దేన్ని, బంగారాన్ని, బంగారం నిర్గమకాండం 32లో కూడా బంగారు దూడని చేస్తారంటే దూడన ప్రతిమన ప్రక్కన పెట్టి బంగారాన్ని, ఈ లోకంలో ఉన్న బంగారం కింద వాటిని ఆరాధించట్లేదు అనమాట వాళ్ళు.
భూమి మీద ఉన్న దేన్ని కూడా చేతితో మలచు వానిని ఆరాధించకూడదు అని చెప్తున్నారనమాట. కనుక దేవుని యొక్క ఆజ్ఞకి లోబడి రాజు ఆజ్ఞని ధిక్కరించి కూడా వాళ్ళు అలా మొక్కరనమాట. They are not man pleasers, they are God pleasers, they are pleasing God అనమాట. దేవునికి మొదటి స్థానం ఇచ్చుట అంటే ఇదే. వాళ్ళు ఎంతగా దేవుణ్ణి ప్రేమిస్తున్నారంటే దేవుడు అన్యుల దేశంలో వాళ్ళ యొక్క దృఢమైన విశ్వాసాన్ని వాళ్ళ ముందు రుజువు చేయాలనే దేవుడు ఈ పరీక్ష పెట్టారనమాట. దానియేలు ఎంతగా దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు. సింహాల బోన్లో వేస్తాం ప్రార్థిస్తే అన్నా కూడా ఆయన ప్రార్థించాడు. ఈ దానియేలు అక్కడ 6:10లో చెప్తారు, దానియేలు గ్రంథంలో దినానికి 3 సార్లు ప్రార్థిస్తాడంట. అతడు ఎప్పుడూ చేయనట్లే ఆయన తన ఇంటి పై గది కిటికీలు తెరిచి యెరూషలేం వైపు తిరిగి మోకరించి ప్రార్థిస్తున్నాడండి. ప్రార్థనకి సాక్ష్యం. వీళ్ళు చూడండి, మేము మొక్కము ఈ బంగారానికి అని చెప్తున్నారనమాట. అంతగా వాళ్ళు దేవుణ్ణి ప్రేమించారు. 16 కీర్తన 4వ వచనంలో ఏముంటుందంటే, అన్య దైవంలో ఆశ్రయించు వారికి పెక్కు శ్రమలు వస్తాయి. ఇప్పుడు నూతన నిబంధనలో ఏంటివి ఇవి విగ్రహాలనంటే మన హృదయంలో ఉన్నవన్నమాట. ధనాశ, మీరు గలతీ 5లో చదివితే 19 నుంచి శరీర కార్యాలు అంటారు. యాక్చువల్గా గర్వము, కోపము, అసూయ, ధనాశ, తిండిబోత్తనము, సోమరితనము, మోహము, విందులు, వినోదాలు, వర్గతత్వము, ఇవన్నీ కూడా అంతరంగంలో ఉన్నటువంటి విగ్రహాలు అన్నమాట. సో వీటికి మనం బలిపీఠాల్ని కట్టకూడదు. హోజియా గ్రంథంలో మనం ధ్యానించుకుందామండి. దీని తర్వాత ఏం బుక్ ఉందా అని నేను చూస్తే హోజియా గ్రంథం అన్నమాట. ఎలాంటి బలిపీఠాల్ని కట్టి ఇజ్రాయేల్ ప్రజలు దేవుని కోపాన్ని రెచ్చగొట్టారు అని. అలా నెబుకద్నెజర్ రాజు చెప్తాడు, ఎవ్వరు కూడా నా రాజ్యంలో వీళ్ళ దేవుణ్ణి తులనాడడానికి, తక్కువ చేయడానికి వీల్లేదు. మనం కూడా అలా జీవించాలండి. తర్వాత ఈ పరీక్ష వాళ్ళు పాస్ అయ్యారు కదా, తర్వాత ఇప్పటికే హై పొజిషను, ఇప్పుడు ఇంకా హై పొజిషన్ అనమాట. 120 రాజ్యాలు ఉండొచ్చు, గవర్నర్స్గా చేసి ఉంటాడనమాట. ఇక్కడ గవర్నర్స్గా కావడం కాదు ముఖ్యమైనది, కానీ మనం దేవుని ఆజ్ఞలు పాటించాలండి. నిన్న మనం ధ్యానించుకున్నాం కదా, దర్శనాలు, పరలోక దర్శనాలు. మా పిల్లలకి ఆ దర్శనాలు ఇవ్వండి ప్రభా.
వాళ్ళు నిద్రించినప్పుడు పరలోకాన్ని చూపించండి, మీరు కనబడండి ప్రభా. ఈ లోకాన్ని వాళ్ళు ప్రేమించొద్దు. దానియేలు స్నేహితులు చూడండి, వాళ్ళు బంగారాన్ని మొక్కలేదు, మా ప్రాణం పోయినా పర్వాలేదు. ఏమంటారంటే, మా దేవుడు మమ్మల్ని కాపాడినా కాపాడకపోయినా, అగ్నిగుండంలోంచి కాపాడినా కాపాడకపోయినా మేం మాత్రము ఈ సువర్ణ ప్రతిమని ఆరాధించము అంటారు. ఇది అండి మన జీవితంలో జీవించే ఒక్క జీవితము మనము మన దేవునికి సాక్షులుగా జీవించాలన్నమాట. ప్రార్థించుకునే ముందు ముఖ్యాంశాలు చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూసి రాసుకోండి, ఓకేనా? దానియేలు స్నేహితులు వాక్య భాగము దానియేలు 3వ అధ్యాయం. దానియేలు స్నేహితుల దృఢమైన విశ్వాసం. యేసు ప్రభు అగ్నిగుండంలోనికి దిగొచ్చి షడ్రక్ మేషక్ అబేద్నెగోలను కాపాడుట. అగ్నిగుండంలో ముగ్గురు బాలుర కీర్తన. నాలుగవ వాడు దైవ కుమారుని వలె ఉన్నాడు. నెబుకద్నెజర్ సాక్ష్యం. నెబుకద్నెజర్ రాజు దేవుని స్తుతించుట. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాము. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. అన్యుల దేశంలో దానియేలు అతని స్నేహితులు యవ్వనస్తులు ప్రభా ప్రార్థన విషయంలో, నీతిలో, పరిశుద్ధతలో ఎంత క్రమశిక్షణ కలిగి ఉన్నారు. ముందుగా ఆహార విషయంలో ప్రభా వాళ్ళు మాంసము తిని అపవిత్రులు కారాదు అనుకున్నారు. మోషే ధర్మశాస్త్రాన్ని చదువుతూ దాన్ని పాటించారు. అక్కడ వాళ్ళకి చెప్పడానికి ఒక యాజకుడు కానీ ఒక మందిరం లేదు, కానీ వాళ్ళే నలుగురు కలిసి ఒక సంఘంలాగా, ఒక చర్చిలాగా ప్రభా మిమ్మల్ని వాళ్ళు ప్రేమించారు తండ్రి. అయ్యా, మీకు సాక్షులుగా మిమ్మల్ని మహిమపరిచారు. నీవు నా సేవకుడవు, నీ వల్ల నా కీర్తి కలుగుతుంది అన్న విధంగా దానియేలు అతని స్నేహితులు అన్యుల దేశంలో మిమ్మల్ని మహిమపరిచారు. అలాంటి కృప మా యవ్వనస్తులకి దయచేయండి. ఆ దానియేలుకి ఇచ్చిన ఆ పరిశుద్ధాత్మ వరాలు, జ్ఞానవరం ప్రభా, కళలకి దర్శనాలకి అర్థం చెప్పేవరం, అలాగే పరలోక జ్ఞానం వాళ్ళకి దయచేయండి. మా పిల్లల్ని జ్ఞాపకం చేసుకొని యవ్వనస్తులందరి మీద పరిశుద్ధాత్మ దిగొచ్చును గాక. యోవేలు 2:28లో మీ యువకులు దర్శనాలు కాంచుతారు అని చెప్పారు. అలాంటి కృప మా పిల్లలకి దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ దానియేలు అతని స్నేహితులకు ఇచ్చిన అభిషేకాన్ని దేవుడు మన బిడ్డలందరికీ దయచేయను గాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు.
మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు. మంచు జల్లు, ఇది జీవ జల్లు.